ఈవీఎంలను భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్స్ లోని సీసీటీవీ ఫుటేజ్ల ప్రత్యక్ష ప్రసారాలు లింకుల్ని తమకు ఇవ్వాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అధికారులను డిమాండ్ చేశారు స్ట్రాంగ్ రూమ్స్ లో ఏం జరుగుతుందో చూసేందుకు మాకు వీలు కల్పించాలని విశాఖపట్నం నుంచి ఎంపీ అభ్యర్థులుగా ఉన్న ముప్పై మూడు మంది విజ్ఞప్తి చేస్తున్నాం లింక్స్ ఇస్తే జూన్ నాలుగు వరకు మేము ఇంటి నుంచే చూసి వెసులబాట ఉంటుంది అని పేర్కొన్నారు రిక్వెస్టెడ్ ద ఆనరబుల్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ అండ్ ద అబ్జర్వర్ అమిత్ షా జీ అండ్ మల్లికార్జున టు గ్రాంటెస్ యాక్సెస్ లైవ్ లింక్ వెబ్ కవరేజ్ యాక్సెస్ టు వాచ్ వాట్ ఈస్ గోయింగ్ ఆన్ విత్ దిస్ సెవెన్ స్ట్రాంగ్ రూమ్స్ దట్స్ వాట్ ఐ ఆర్గ్యూడ్ ఇన్ ద ఆనరబుల్ ఏపీ హైకోర్ట్ అండ్ గట్ ది ఎలక్షన్ పోస్ట్ పోన్ టు ఫోర్త్ ఫిస్ మేమేం అడుగుతున్నాం అంటే ఇరవై ఒక్క రోజులు మేము వాచ్ చేయలేము ఈ లింకులు ఉంటే మాకు లైవ్ లింక్ ఉంటే మేము ఇంటి దగ్గర నుంచి మా టీముల ద్వారా మేము ఏదైనా కరప్షన్ జరగకుండా అబ్జర్వ్ చేయడానికి వీ రిక్వెస్టెడ్ దేమ్ రిటర్నింగ్ ఆఫీసర్ రిక్వెస్టెడ్ వన్ అవర్ ఫర్ రెస్పాన్స్ ఇన్ ద పాస్ట్ మీ పేరు హరి గణేష్ గారు ఏమన్నారు చెప్పండి మీకు ఇచ్చారు కదండి హరి గణేష్ అండి నేను రెండు వేల పంతొమ్మిదిలో నార్త్ నియోజకవర్గం ఎమ్మెల్యే కింద పోటీ చేసినప్పుడు అందరికీ కూడా నార్త్ నియోజకవర్గం ఆర్ఓ గారు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి మీరు సీసీ కెమెరాలు ఎప్పుడైనా ఆపరేట్ చేసి చూసుకోవచ్చు మా ఎక్కడ ఫుల్ సేఫ్ గా ఉంటది ఎటువంటి ఫైర్ అయినా ఏదైనా థట్ అయినా చేంజింగ్ అయినా ఏదైనా సరే మీకు డిస్ప్లే ఉంటదని చెప్పారు అలా చెప్పినప్పుడు ఇప్పుడు ఇవ్వడానికి మేము అడుగుతున్నాము ఇప్పుడు మాకు ఆ స్పెసిలిటీ కల్పించమని అడుగుతున్నాము కల్పించకపోతే అది చాలా బ్యాడ్ ఎందుకంటే ఎలక్షన్ ఆఫీసర్స్ సిఆర్పిఎఫ్ స్టాఫ్ మొత్తం అందరూ వారే సో అవన్నీ చెప్పడానికి టైం లేదు వారిని ఇంటగ్రిటీ క్వశ్చన్ చేయకుండా క్యాండిడేట్లు అయిన మేము ముప్పై మూడు మంది ఎంపీ క్యాండిడేట్లు ఎమ్మెల్యే కెండ్ లైవ్ లింక్ అడుగుతున్నారు వారు అందుకే నేను వెళ్ళిపోతుంటే ఆపి మీరు కూడా జాయిన్ అవ్వండి సార్ అంటే నేను వారి తరపుని నా తరపుని అందరి తరఫుని వీఆర్ రిక్వెస్టింగ్ అండ్ డిమాండింగ్ ద సీసీటీవీ వెబ్ కెమెరా యాక్సెస్ లైవ్ ఫ్రమ్ నౌ టిల్ జూన్ ఫోర్త్ కౌంటీ అంతేకాదు ఇప్పటికీ ప్రజాస్వామ్య వ్యవస్థలో నా పేరు డాక్టర్ జాలాది విజయ ప్రజాస్వామ్య వ్యవస్థలో పబ్లిక్ గా ఓటింగ్ జరుగుతుంటేనే గుంపులు గుంపులుగా ఉండి ఒకళ్ళ కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా అంత రిగింగ్ జరుగుతూ ఉంటే చూస్తూ ఉన్న ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వాలు ఈ ఆఫీసర్స్ మీద మాకైతే నమ్మకం లేదు నమ్మకం లేదు కాబట్టి మేము అడుగుతున్నాం లింకులు కావాలని అడుగుతున్నాం ఈరోజు సార్ చెప్పినట్టు నలభై రోజుల పాటు అవి ఎక్కడో ఒక మూలన ఉంటే ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు అక్కడున్న అంత గవర్నమెంట్ వాళ్ళకి సంబంధించిన ఆఫీసర్స్ వాళ్ళు ఉంటే మేమేం చేయాలి ఏ రోజు ఎలాంటి న్యూస్ వస్తుందో మాకే తెలియని పొజిషను అలాంటప్పుడు మేము దానికోసం లింకులు అడగటంలో తప్పులేదు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అనటం కాదు మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మా హక్కు మా హక్కుని మేము చెప్పుకుంటున్నాం నేను విశాఖ సౌత్ నుంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా కంటెస్ట్ చేస్తున్నాను ఎలక్షన్